ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ దేవుని నామాన వందనాలు. నా పేరు జేపీ గ్రేయర్. నేను SentinelForChrist నుండి మాట్లాడుతున్నాను.
మీరు లోక సంబంధులైన ఎడల లోకము
లోకము తన వారిని స్నేహించును.
తన వారిని స్నేహించును. అంటే ఏమర్థమైంది? మీరు లోక సంబంధులైతే లోకం లోకం ఫ్రెండ్స్. మీకు అర్థమైందా? మీరు లోక సంబంధులు అనుకోండి, మీకు సమస్య ఏమి లేదు. మీరు ఆత్మ సంబంధులై, వాక్య సంబంధులై, దేవుని సంబంధులైతే సమస్య, కానీ లోక సంబంధులైతే మీకు సమస్య ఏంటి? అంటే లోక సంబంధులు అని అంటే లోకంలోని ప్రతి విషయముతో కూడా నువ్వు రాజీ పడిపోతున్నప్పుడు నీకు సమస్య లేదు. అందుకే ఈ లోకంతో స్నేహం చేస్తే పర్వాలేదు, నీకు సమస్య ఉండదు. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ లోకాన్ని నువ్వు ద్వేషిస్తావో, ఈ లోకాన్ని ద్వేషించటం అనగా లోకంలో ఉన్న పాపాన్ని ద్వేషించటం అని అర్థం. ఎప్పుడైతే ఈ లోకాన్ని అనగా ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని నువ్వు ద్వేషిస్తావో వెంటనే లోకానికి నువ్వేమైపోతావు? శత్రువు అయిపోతావు. మీకు అర్థమవుతుంది కదా? అదే మనసులో పెట్టి ఈ మాట చదవండి ఇప్పుడు.
మీరు లోక సంబంధులైన యెడల
మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు.
లోకము తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని.
నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మును ద్వేషించుచున్నది.
అందుచేతనే లోకము ద్వేషించుచున్నది.
మిమ్మును లోకము ద్వేషించుచున్నది. ఎందుకు లోకం మిమ్మును ద్వేషిస్తుంది అని అంటే, మిమ్మును నేను లోకములో నుండి నేను ఏర్పరచుకున్నాను. లోకములో నుండి ఏర్పరచుకున్నాను అన్న మాట ఒకవేళ మీకు అర్థం కాకపోతే, లోకము నుంచి మిమ్మల్ని వేరు చేశాను. ఇంకా ఈ మాట కూడా మీకు అర్థం కాకపోతే ఇంకొక మాట చెప్తాను. మూర్ఖులగు ఈ తరము వారికి మీరు వేరై అన్నాడు. అంటే ఎప్పుడైతే మనం ఈ లోకాన్ని, లోక ఆశలను కాదనుకొని సంఘములోనికి, క్రీస్తులోనికి మనం వచ్చామో, ఆటోమేటిక్గా లోకానికి మనం ఏమైపోతున్నాం? ఇప్పటిక శత్రులంగా మనం మారిపోతాం. అంటే ఏమండి, క్రైస్తవ జీవితం అంటే అంత సులువైతే కాదు. మళ్ళా చెప్తున్నాను, క్రైస్తవుడిగా జీవించడం మీరు అనుకున్నంత సులువు కాదు. అయితే మీరు అనొచ్చు, లేదండి చాలా సంతోషంగా ఉన్నానండి అని. అలా అయితే అనుమానం ఏంటంటే నువ్వు ఎక్కడో లోకంతో రాజీ పడుతున్నావు అని అర్థం. అంతే కదా మరి. నాకు ఏది లేదండి, ఏ బాధ లేదండి, నాకు ఏ శ్రమ లేదండి, ఏ కష్టము లేదండి నువ్వు ఒకవేళ మాట్లాడుతున్నావు అని అంటే, నీ మాటల్లో మాకు అర్థమయ్యేది ఏంటంటే ఎక్కడో నువ్వు లోకంతో రాజీ పడి బతుకుతున్నావు అన్నమాట.
లోకంలో కులం ఉంది, నువ్వు కులం అనుకుంటూ తిరుగుతున్నావు అనుకో, రాజీ పడిపోయావు. లోకంలో పాపం ఉంది, నువ్వు ఆ పాపంతో నువ్వు రాజీపడి బతుకుతుండే నీకెక్కడ శ్రమ ఉంటుంది? ఇంకా నీకు శ్రమ ఉండదు. కానీ ఖచ్చితంగా లోకం నుంచి మనం వేరైపోయి లోకాన్ని మనం ద్వేషించటం ఆరంభిస్తే తప్పనిసరిగా శ్రమ. అలా అని శ్రమ వచ్చింది కదా, కష్టం వచ్చింది కదా, బాధ కలిగింది కదా అని వెంటనే మనం మన విశ్వాసాన్ని, మన ఓపికను మనం ఎట్టి పరిస్థితుల్లో మనం పాడు చేసుకోకూడదు. ఇక్కడ మనకు ఈరోజు మనం నేర్చుకునే పాఠంలో ప్రాముఖ్యమైనది ఏంటంటే ఓర్పు. ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనం చాలా చాలా సహనము కలిగి ఉండాలి. అవును, కష్టంలో ఉన్న మనం ఏ తప్పు చేయలేదు, అయినా మనకు శ్రమ కలిగింది, మన ప్రమేయం ఏమీ లేదు అందులో, అయినప్పటికీ కూడా మనకు చాలా అన్యాయం జరిగింది కావచ్చు. నీ ప్రమేయం లేకపోయినా, నీ తప్పు లేకపోయినా నీకు జరిగి అన్యాయం జరగవచ్చు, లేదా నీ విషయంలో ఆ పొరపాటు జరిగిపోయి ఉండొచ్చు. అది కూడా జరిగి ఒక సంవత్సరం కావచ్చు, 2 ఏళ్ళు కావచ్చు, 3 ఏళ్ళు కావచ్చు. నువ్వు దేవుడికి ప్రార్థన చేస్తూనే ఉండొచ్చు, నువ్వు దేవుని కార్యక్రమాల్లో ఉంటూనే ఉండొచ్చు. అయినప్పటికీ కూడా నువ్వు ప్రార్థిస్తున్నా నీ ప్రార్థనలకు ప్రతిఫలం రావటం లేదు. నువ్వు ఎన్ని దేవుని కార్యక్రమాల్లో ఉంటున్నా, ఎంత నీతిగా బ్రతుకుతున్నా, ఎంత యథార్థంగా బ్రతుకుతున్నా, అయినప్పటికీ నీకు ఇంకా సమాధానం అనేది రాక, జవాబు అనేది లేకుండా ఆలస్యం అయిపోతున్నంత మాత్రాన వెంటనే తొందరపడి నీ విశ్వాసాన్ని మాత్రం నువ్వు కోల్పోకూడదు అనేదే ఈరోజు మనం నేర్చుకోబోయే ఒక మంచి అంశం. దీనికి సంబంధించి యాకోబు గారు ఒక మంచి మాట మాట్లాడతారు. యాకోబు గారు మొదటి అధ్యాయంలో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 2, 3, 4 వచనాలు, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 2, 3, 4 వచనాలలో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 2, 3, 4 వచనాలలో, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరుగు.
ఇక్కడ ఏమండి యాకోబు గారు ఎవరికి రాస్తున్నాడు అని అంటే, పై మాటలు మీకు తెలుసు కదా, ఎవరికి రాస్తున్నాడు అని అంటే ఒక చోట ఉన్న వాళ్ళకి రాయట్లేదు, ఆయన చెదిరిపోయిన వాళ్ళకి రాస్తున్నాడు అని పైన రాయబడింది కదా. పైన ప్రారంభ వచనంలో దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదిరిపోయిన, చెదిరియున్న పదవేంటి? చెదిరిపోయారు. ప్రస్తుతానికి రష్యా, ఉక్రెయిన్ ఈ యుద్ధ వాతావరణాన్ని చూస్తుంటే ఏమన్నా ఉక్రెయిన్లో పరిస్థితులు బాగోలు, చాలా చిన్న దేశం, రష్యా చాలా పెద్ద దేశం, అన్ని విషయాలలో కూడా అగ్రదేశం అది. ఒక బలవంతుడు బలహీనుని కొట్టినప్పుడు ఏం చేస్తాడు చెప్పండి? ప్రతిఘటిస్తున్నాడు. కానీ అక్కడ వారికి జరుగుతున్నటువంటి సైనికులకు మధ్య జరుగుతున్న యుద్ధంలో అమాయకులైనటువంటి ఎంతోమంది నష్టపోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రాణాలు అరచేతులు పెట్టుకుని పారిపోతున్నారు. చూస్తున్నారు కదా మీరు అన్నీ కూడా క్లిప్స్ అవన్నీ చూస్తున్నారు కదా, అవన్నీ చెదిరిపోతున్నారు.
కారణం ఏంటంటే ప్రాణాలతో ఉంటే చాలు అంతే. సేమ్ ఒకప్పుడు పౌలు ఏమంటే యాకోబు గారు ఈ పత్రిక వ్రాసిన సమయానికి క్రైస్తవుల పరిస్థితి కూడా సేమ్ ఇదే అనమాట. చెదరగొట్టబడ్డారు, చెదిరిపోయారు. ఏమండి, నిజంగా నేను బైబిల్ చదివి బైబిల్ ఆలోచించి చెబుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఏవో చిన్న చిన్న విషయాలకు ఏదో కంగారైపోయి హైరాణ పడిపోయి ఏమండి గలిబిలైపోయి కలవరపడిపోయి నేనేంటి, నా జీవితం ఏంటి, నా బ్రతుకు ఏంటి, నాకు ఎట్లా, ఇవన్నీ మీరు అంటున్నారంటే నిజంగా చెప్తున్నాను, మీకు బైబిల్ కానీ క్రీస్తు కానీ 1% కూడా మీకు అర్థం కాలేదు. 1% కూడా మీకు అర్థం కాలేదు. అది మీరు రాసుకోవచ్చు. ఎవ్వరికీ అర్థం కాలేదు. అందుకే మాటన్నా పడని ఓర్చుకొని నైజం అంటే ఇక నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు నువ్వు? నాకు తెలిసి ఏమంటే అసలు క్రైస్తవులను చెప్పుకోవటం పిలువబడటం కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే మొదటి శతాబ్దంలో సంఘాలకు, మొదటి శతాబ్దంలో ఉన్న స్త్రీలు, పురుషులు, పిల్లలు, వృద్ధులు వాళ్ళు అనుభవించినవెక్కడ, మనకు వస్తున్నవి ఎక్కడ చెప్పండి? వారికి వచ్చిన శ్రమలతో, వారికి వచ్చిన హింసలతో, వారికి వచ్చిన కష్టాలతో పోల్చుకుంటే, అవమానాలకు నిందలకు పోల్చుకుంటే, మరలా చెప్తున్నాను, మనకు అసలు మనకు వచ్చినవి అసలు శ్రమలు అంటానికి వీల్లేదు. నీకు కలిగిన అవమానం అది అవమానమే కాదు, నాకు వచ్చిన నింద అది నిందే కాదు. దీనికి ఎందుకని బెంబేలెత్తిపోవాలి? ఇక్కడ ఎవరికి రాస్తున్నాడు అంటే చెదిరిపోయిన వారికి రాస్తున్నాడు ఈ పత్రిక. అలా చెదిరిపోయిన వారికి మాట్లాడుతూ రెండవ వచనంలో, నా సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష.
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష
చూసారా, ఇది వారి విశ్వాసమునకు కలిగే పరీక్ష అన్నాడు. అంటే మీకు కష్టాలు, మీకు శ్రమలా వస్తే రావచ్చు, ఏమంటే మీ పరిధిలో వచ్చినప్పుడు దాన్ని మీరు ఏమనుకోవాలంటే, ఇది ఏదో నాకు ఒక వచ్చిన చిన్న పరీక్ష అనుకోండి. మీకు కలుగుతున్నటువంటి పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు, మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు, ఆ పదం చూడండి, మీరు నానా విధములైన అన్నాడు అంటే అర్థం ఏంటి?
ఓర్పును పుట్టించునని మీరు
అందరికీ అన్ని వేళలా ఒకే విధమైన శోధనలు రావు. మీకు అర్థమవుతుందా? నానా విధములైన శోధనలు అన్నాడు అని అంటే అందరికీ అన్ని వేళలా ఒకే విధమైన శోధనలు రావు. నాకొచ్చే శోధన వేరు, మీకొచ్చే శోధన వేరు. మీకు అర్థమైందా? సంఘంలో 100 మంది ఉన్నారు అంటే 100 మంది ఒకే విధంగా శోధించబడరు. కుటుంబంలో 10 మంది ఉన్నారు అంటే 10 మంది ఒకే విధంగా శోధించబడరు. అందులో యవనస్తులు అనుకోండి, వాళ్ళకు వచ్చే శోధనలు వేరు. అందులో ఒక తల్లి ఉందనుకోండి, తల్లికి వచ్చే శోధన వేరు, తండ్రికి వచ్చే శోధన వేరు. మొత్తానికి నానా విధాల శోధనలు రాక మాత్రం మానవు. అలా అయితే ఆ నానా విధమైన శోధనలు మీరు పడినప్పుడు అది మహా ఆనందమని మీరు ఎంచుకొనుడి.
ఆనందంగా ఎంచుకున్నారా? ఎప్పుడైనా మీకు వచ్చిన కష్టానికి, మీకు కలిగిన శ్రమకు, మీకు వచ్చిన నిందలకు, అవమానాలకు ఆనందం అని ఎంచుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో చేయొద్దండి. ఎవరైనా మిమ్మల్ని ఒక మాట అన్నారని తెలిస్తే ఆనందపడిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా? దేవునికి స్తోత్రం అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవుని నామమునకు మహిమ కలుగునుగాక అన్న వాళ్ళు ఉన్నారా? అంత మాట అంటాడా? అంత మాట అన్నారా? అంతమందిలో అన్నారా? కడిగేయాలి, అడిగేయాలి, తుడిచేయాలి. మన డైలాగులు ఇవి. మహా ఆనందమని ఎంచుకున్నాడు. ఆ పదం చూడండి, ఏమండి బైబిల్ కాదా అండి ఇది? నేను నా సొంతగా చెప్తున్నానా? మహా ఆనందమని ఎంచుకొనుడి అన్నాడు ఆయన. ఇప్పుడు చూద్దామండి నిజంగా ఏమండి ఈ మాటను మీరు మనసులో పెట్టుకోండి. ఒక్కసారి పాత నిబంధన చరిత్రలోనికి వెళ్ళిపోతే ఇప్పుడు మనం చదువుకున్న ఈ మాట కరెక్ట్గా సూట్ అయ్యే ఒక పర్సన్ మీ కళ్ళ ముందుకు తీసుకొస్తాను. ఆయన ఎవరో కాదు, యోసేపు గారు. ఇక యోసేపు అనేటప్పటికీ, యోసేపు జీవితం అనేటప్పటికీ అనేక రకాల శోధనలు ఆయనకు ఎదురైనట్టుగా, అనేక విధాల శ్రమలు ఆయనలో చోటు చేసుకున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. యోసేపు పుట్టాడు. ఆ తర్వాత బెన్యామీను కన్నింది రాహేలు. ఆ తర్వాత బెన్యామీను పుట్టగానే రాహేలు చనిపోతుంది. అంటే యోసేపు తల్లి లేనివాడయ్యాడు. ఒకటి 17 ఏళ్ల వయసు వచ్చింది యోసేపుకు. యాకోబు కొంచెం ఎక్కువ ప్రేమను యోసేపు మీద చూపించాడు. అంతేకాదు, యోసేపు కూడా గొర్రెలు కాచేవాడుగా, మంద కాచేవాడుగానే కనబడతాడు అన్నలతో పాటు. వెంటనే దేవుడు ఒకానొక సమయంలో అతనికి ఒక కల, ఏమంటే రెండు విధాల కలలు అతనికి వచ్చినట్టుగా కనబడుతుంది. ఒకరోజు తన కన్న కల, ఆ ఆనందాన్ని అన్నలతో పంచుకోవటానికి వెళ్ళాడు. అప్పటికీ అన్నలకు యోసేపు మీద కొంచెం ఎక్కడో మనసులో కోపం ఉంది. ఏంటంటే, వీడు ఎప్పటికప్పుడు మనం ఏం చేస్తున్నామో, మనం ఏం మాట్లాడుకుంటున్నామని ఈ ఇన్ఫర్మేషన్ అంతా నాన్నగారికి చేరవేస్తున్నాడు, తండ్రికి చేరవేస్తున్నాడు అని ఆ విషయంలో కొంచెం కోపంగా ఉన్నారు. ఎవరు? అన్నలు 10 మంది. ఆల్రెడీ యోసేపు మీద వీళ్ళు కోపంతో ఉన్నారన్న సంగతి పాపం యోసేపుకి ఏం తెలుసు, తెలియదు కదా. కల వచ్చింది, తెల్లవారింది, పరిగెత్తుకొని వెళ్ళాడు. అన్నయ్యలు అన్నారు, అందరూ ఒక దగ్గర ఉన్నారు. చెప్పురా అన్నారు. రాత్రి నా కల వచ్చింది. చెప్పు అన్నారు. ఏం లేదు, మనమందరము చేనికి వెళ్ళాము, మనమందరము చేనులో పనలు కడుతున్నాము. అలా మనం అందరము ఎవరి పనలు వాళ్ళు కట్టిన తర్వాత నా పన ఒక్కటి నిలబడింది, మీ పనులన్నీ కూడా నా పనకు సాష్టంగా పడ్డాయి అనగానే అలా గట్టిగా చూశారు యోసేపు వైపు. ఏమనుకుంటున్నావురా నువ్వు అన్నట్లు. ఏంటి, నీ పన నిలబడితే మా పనులు నీ పనకు సాష్టంగా పడ్డాయా అంటే ఎలా ఉంది అంటే, మేమందరం కూడా నీ కాళ్ళ మీద పడిపోతామా?
నువ్వు ఏంటో, నీ వయసు ఏంటి, నీ మాటలేంటి అన్నట్లుగా అనుకున్నారు మనసులో. అది అయిపోయింది. మరలా వచ్చాడు. మరలా పరిగెత్తుకొని వచ్చేసి ఇంకో కల కూడా వచ్చింది నాకు అన్నాడు. ఇదేంటో చెప్పు అంటే, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ నాకు సాష్టాంగ పడుతున్నాయి, నాకు నమస్కారం చేస్తున్నాయి అన్నాడు. అంటే ముందేమో మేమే, ఇప్పుడు సూర్యుడు చంద్రుడు అంటే ఏంటి, అమ్మా నాన్న కూడా నీకు సాష్టాంగ పడుతున్నారా, ఇక లాభం లేదు, వీడికి మరీ ఎక్కువైపోతుంది వీడికి అని యోసేపు మీదనట పగ పెట్టుకున్నారట, యోసేపు మీద అసూయ పెట్టుకున్నారట, అవకాశం కోసం చూస్తున్నారట. ఒకరోజు యోసేపును యాకోబు పిలిచాడు. నాయనా యోసేపు, మీ అన్నయ్యలు చాలా రోజులు అవుతుంది కదా, మరి మందలో కాయటానికి వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారో, ఏ ప్రాంతంలో ఉన్నారో, ఎలా ఉన్నారో, ఏం తింటున్నారో, ఏం తాగుతున్నారో కనుక నాకు ఎప్పటికీ నాకు ఇన్ఫర్మేషన్ లేదు కదా, ఇప్పటిలాగా మనలాగా ఫోన్లు ఏమి లేవు కదండి పాపం వాళ్ళకు, కనుక నువ్వే వెళ్ళాలి అన్నాను. కానీ తప్పనిసరిగా వెళ్ళిపోతాను అన్నాడు. మరి క్యారేజీ తీసుకున్నాడు, రొట్టెలు తీసుకున్నాడు, కాలినడకన బయలుదేరాడు. ఏమండి, అలా చాలా దూరం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతం అంతా వెతుకుతుంటే ఒక వ్యక్తి కనబడతాడు. ఒక మనుషుడు కనబడి, ఏమయ్యా ఎవరిని వెతుకుతున్నావు అని అంటే, ఇక్కడ ఒక 10 మంది గొర్రెల కాపరులు ఉండాలి, గొర్రెలు తీసుకుని ఇటువైపు వచ్చారు కదా, మీకు కనిపించారంటే, లేదు నిన్నటి వరకు ఈ ప్రాంతంలో ఉన్నారు, నిన్ననే పలానా ప్రాంతానికి దోతాన్ అనేటటువంటి ఒక ప్రాంతానికి వెళ్ళారు అనగానే మరలా వెంటనే మరలా అటు దిశగా యోసేపు వెళ్ళిపోతాడు. ఇలా యోసేపు రావటం దూరంలో ఉన్నటువంటి అన్నలు చూసి హేళనగా మాట్లాడుకుంటున్నారు, అదిగదిగో కలలుగనేవాడు వస్తున్నాడు అని. ఆడ రాని ఆడ సంగతి ఏంటో చూద్దాం, మనకు ఒంటరిగా దొరికాడు, ఏం చేద్దాం కూర్చొని మాట్లాడుకుంటున్నారు 10 మంది. చేసేదేం లేదు, చంపేస్తే అయిపోద్ది కదా అంటున్నారు. చంపేసామనుకోండి ఆడిపోతాడు, కలలు పోతాయి అని ఆలోచిస్తున్నారు. మరి నాన్నకేం చెప్పాలి, మరి ఇంటి దగ్గర ఉంటాడు కదా ఆయన, అసలే వీడంటే పిచ్చి కదా, ఆడికేం చెప్పాలి? చెప్పేదే ఉంది, ఒక మేకపిల్లను కోసేసి ఆడ చొక్కా తీసేసి అందులో ముంచేసి ఏదో వస్తుంటే దారిలో మార్గం మధ్యలో ఏదో దుష్టమృగం అని చంపేసింది చెప్పేయచ్చు, దానికి పెద్ద కష్టమే ఉంది. ఇదేదో బాగుంది కదా అనుకున్నారు మొత్తానికి. మళ్ళీ రాగానే అందులో రూబేన్ అనేవాడు ఎంతైనా వాడు మన తోడబుట్టినవాడు కదా, పెద్దవాడు, వద్దులే ఆ పని చేయకండి, కాకపోతే అక్కడ నీళ్ళు లేని బావి ఒకటి ఉంది కదా అందులో వదిలేద్దాం, సర్లే ఇదేదో బాగానే ఉంది కదా అనుకున్నారు. వన్ చొక్కా ఏమంటే యోసేపు చొక్కా ఇప్పేశారు, తీసుకెళ్ళి అందులో వదిలేశారు. అక్కడ నీళ్లు లేని బావిలో వదిలేశారండి. అలా నీళ్ళు లేని బావిలో వదిలేశారు, భోజనానికి కూర్చున్నారు. ఈలోపు ఇష్మాయేలీలు వస్తున్నారు, అంటే వ్యాపారస్తులు వస్తున్నారు ఒంటెల మీద. వాళ్ళు రావటం చూసి మళ్ళీ వీళ్ళలో వీళ్ళకి ఒక ఆలోచన కలిగింది, అలా లోపల వదిలేసాము, దానివల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి, అదేదో వాళ్ళకి అమ్మేసామనుకో ఎంతో కొంత డబ్బులు వస్తాయిగా, ఇదేదో బాగుంది అనుకున్నారు. అలాగే మళ్ళీ బయటికి తీయండి అన్నారు. మళ్ళీ బయటికి తీశారు. తీసి వాళ్ళు రాగానే వాళ్ళ ముందు నిలవబెట్టి, ఇదిగో మా దగ్గర మంచి యవనంలో ఉన్నాడు మా తమ్ముడే, కంగారేం లేదు, మీరు తీసుకెళ్ళిపోవచ్చు, ఎంత రేటు మొత్తానికైతే రండి. యోసేపు నిలబెట్టి బేరం ఆడుతున్నారు. మొత్తం 20 తులాల వెండికి ఫిక్స్ అయిపోయాడు. 20 తులాల వెండి వాళ్ళు ఇతని చేతిలో పెట్టారు, వీళ్ళ చేతిలో పెట్టారు, వీళ్ళు యోసేపును వాళ్ళ చేతిలో పెట్టారు.
విషయం ఏంటంటే మనం మాట్లాడుకోవటానికి, చదువుకోవటానికి చాలా సింపుల్గా ఉంది ఇక్కడ. కానీ ఇవన్నీ జరుగుతున్నప్పుడు, ఈ సిచ్యువేషన్ అంతా జరుగుతున్నప్పుడు యోసేపు ఏం చేస్తున్నాడు అనేది మీ ప్రశ్న కదా. యోసేపు పరిస్థితి ఎలా ఉందో ఆ సమయంలో, ఎక్కడ అతన్ని అన్నలంతా కలిసి ఆ గోతులోకి దింపేటప్పుడు కావచ్చు, నెంబర్ 1. 2, మరల అందులో నుంచి బయటికి తీసినప్పుడు కావచ్చు, నెంబర్ 3, అమ్మడానికి మధ్యలో నిలవబెట్టినప్పుడు, వాళ్ళు బేరం ఆడేటప్పుడు, మరల యోసేపును వాళ్ళ చేతుల్లో పెట్టేటప్పుడు యోసేపు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, యోసేపు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ మనకు రాయబడలేదు. కానీ యోసేపు ఫీలింగ్స్ గురించి వీళ్ళు మాట్లాడుకున్నారు, వీళ్ళే మాట్లాడుకుంటున్నారు. వీళ్ళు ఎప్పుడు ఎక్కడ మాట్లాడుకున్నారో అది కావాలి మనకు. ఏమండి, వీళ్ళు ఎప్పుడు మాట్లాడుకుంటున్నారు ఈ అన్నయ్యలు? ఒక్కసారి చూద్దాం. 42వ అధ్యాయం ఆదికాండం, ఆదికాండం 42వ అధ్యాయములో ఏమంటే ఆదికాండం 42వ అధ్యాయం 21వ వచనం. ఆదికాండం 42వ అధ్యాయం 21వ వచనాన్ని చూడాలి. చాలా మంచి మాట. అంటే అక్కడ లేవండి యోసేపు ఏమనుకుంటున్నాడు, యోసేపు మనసులో ఆయన ఏమంటే ఎంత బాధపడుతున్నాడు అనే యోసేపుకు సంబంధించింది లేదు అక్కడ. కానీ ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్నారు. చూద్దాం 42:21లో, అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము.
అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని యెడల మనము
ఇప్పుడు వీళ్ళు శిక్షలోనికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఒక్కసారి మనకేంట్రా బాబు, ఈ కాలములో, ఈ కరువు కాలములో, ఈ కష్టకాలములో మనకి ఐగుప్తు దేశంలో ధాన్యం కోసం వస్తే మనమేంటి ఎలా అడ్డంగా బుక్ అయిపోయి మనకేంటి బాధ, మనకేంటి కష్టం అని ఒక్కసారి ఏం జరిగింది మన వెనకాల అని ఆలోచించినప్పుడు వీళ్ళు చేసిన పొరపాటు, వీళ్ళు చేసిన తప్పును వీళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఏం తప్పు చేశారు అని అంటే తమ్ముడి విషయంలో వాళ్ళు చేసిన తప్పు, అదే మాట్లాడుకుంటున్నారు. అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని యెడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము. అతడు అంటే ఎవరు? యోసేపు. అతడు అంటే యోసేపు. అతడు మనలను బతిమాలుకొనినప్పుడు, అంటే యోసేపు బతిమాలుకున్నాడట. ఎప్పుడు బతిమాలుకున్నాడు యోసేపు? గోతులోకి దింపుతున్నారు చూసారా? అతని పై వస్త్రాన్ని తీసివేసి అతని చేతులతో గోతులోనికి తోసేటప్పుడు, గోతులోకి దింపేటప్పుడు యోసేపు బతిమాలుకున్నాడు. ఏమని బతిమాలుకుని ఉండొచ్చు? అన్నలారా, నేను ఏం నేరం చేశాను? మీకు నేను ఏం ద్రోహం చేశాను? నేను చేసిన తప్పేంటి? నన్ను ఇలా వదిలేస్తారా? నన్ను ఇందులో పడేస్తారా? నన్ను చంపేస్తారా? ఇంటి దగ్గర ముసలి తండ్రి ఉన్నాడే, తమ్ముడున్నాడే, నేను లేనన్న వార్త వింటే ఆ తండ్రి గుండె పగిలిపోతుందేమో, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ దండం పెడతాను, అన్నా రూబేను, అన్నా షిమ్యోను, అన్నా లేవి, అన్నా యూదా, అన్నా ఇశ్శాఖారు, అన్నా జెబూలూను, అన్నా నఫ్తాలి అని వాళ్ళందరి పేర్లు పెట్టి మరీ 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 ఆయన బతిమాలుకుంటున్న వాళ్ళ గుండెలు కరిగిపోలేదటంటే.
అంటే యోసేపు ఆయన బతిమాలుకున్నప్పుడు, అతడు బతిమాలుకున్నప్పుడు అని అంటే మరి యోసేపు ఏం బతిమాలుకున్నాడో చెప్పండి. ఇలానే బతిమాలాడుకుంటాడు కదా, ఇంతకు మించి ఏముంటుంది? ఎప్పుడైతే మరలా వాళ్ళు చేయి పట్టి అతన్ని బయటికి తీశారో అప్పుడు యోసేపు ఏమనుకున్నాడో చెప్పండి. పోన్లే, మా అండల మనసు కరిగిపోయి ఉండొచ్చు. కానీ ప్లాన్ వేరేది, అది ఆయనకు తెలీదు. బయటికి తీసి మరలా ఇష్మాయేలీల ముందు నిలవబెట్టి మరలా రేటు మాట్లాడుకుంటున్నప్పుడు, మరలా వాళ్ళ చేతికి అప్పగించేటప్పుడు కూడా, అయ్యో అన్నయ్యలు నన్ను తండ్రికి దూరం చేస్తున్నారా, మీకు దూరం చేస్తున్నారా, ఇంటి దగ్గర ఉన్న తమ్ముడికి నేను దూరం అయిపోతున్నానా, దేశానికి దూరం అయిపోతున్నానా, ఇక నేను మళ్ళా నేను తండ్రిని కలవనా, మిమ్మల్ని కలిసే అవకాశం లేదా, ఇక నేను నా దేశానికి వచ్చే పరిస్థితి లేదా, నేను ఏం చేశా, నన్ను ఎందుకు వీళ్ళకి అమ్ముకుంటున్నారు, నన్ను ఎందుకు దూరం చేసుకుంటున్నారు, ప్లీజ్ వద్దు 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 అని వాళ్ళందరి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడుంటాడేమో కదా యోసేపు. అవన్నీ గుర్తుకొస్తున్నాయి ఎవరికి? అన్నలకన్నీ గుర్తుకొస్తున్నాయి ఇప్పుడు. ఏమన్నా అన్నలు చేసిన, ఏమంటే ఒకప్పుడు యోసేపు బతిమాలుకున్నటువంటి ఆ మాటలు అన్నీ వాళ్ళ చెవుల్లో మారిమోగిపోతున్నాయి. అతడు మనల్ని బతిమాలుకొనినప్పుడు మనము అతన్ని వేదన, ఆ పదం చూడండి, ఎంత వేదన అనుభవించి ఉంటాడండి ఎవరు. అంత వేదన అనుభవించినా కానీ వాళ్ళకి అర్థం కాలేదు ఆ రోజు. అంత కర్కశంగా ప్రవర్తించారా అందరూ? అంత ఏమంటే ఏంటంటే మనసు లేని వారికి ఎవరో కాదు కదా, తోడబుట్టిన తమ్ముడే, వారి రక్త సంబంధే, ఒక ఉదరం నుంచి వచ్చిన వాడే. అయినా కానీ ఎలా అండి చేయగలిగారు? ఏమండి తమ్ముని పోగొట్టుకోవటం లేవుందిలేండి. ఈరోజు మరి కన్న కొడుకును చంపుకుంటున్న తల్లును చూస్తున్నాం, కన్న కూతుర్ని చంపుతున్న తల్లును చూస్తున్నాం ఈరోజు. ఒకప్పుడు తోడబుట్ట తమ్మునంటే పెద్ద విషయం కాదు. ఈ రోజుతో పోల్చుకుంటే కన్నటువంటి కన్న వాళ్ళనే కదండి. ఒక తల్లి చంపుకోవటం లేదా బిడ్డలను? చంపుకుంటుంది. ఎందుకు? భర్త చనిపోయాడో లేకపోతే భర్త ఉన్నాడో, ఏదో అక్రమ సంబంధం, ఏదో వివాహితర సంబంధం, దానికి కూతురు అడ్డుగా ఉంది, దానికి కొడుకు అడ్డుగా ఉన్నాడు, చంపేయటమే. భర్తను చంపేస్తున్నారు, అది ఒకప్పుడు. ఇప్పుడైతే ఏకంగా పిల్లలను కూడా చంపుకుంటున్నారు. అప్పుడు అనిపిస్తుంది, తల్లి అయితే నిజంగా ఎందుకు అలా చంపుకుంటుంది? చేసేది తప్పు, మరలా ఆ తప్పును కప్పిపుచ్చుకోవటానికి, ఆ తప్పు చేయటానికి కొడుకు, కడుపును పుట్టిన కొడుకు కూతురు అడ్డుగా ఉందని వాళ్ళను కూడా అతి కిరాతకంగా కర్కశంగా చంపుకుంటున్నటువంటి కాలానికి మనం వచ్చేసామండి. ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇంకా భయంకరమైనటువంటివి మనం వినవలసి వస్తుంది, చూడవలసి వస్తుంది.
కానీ మొత్తానికి చేసిందంతా జ్ఞాపకం చేసుకుంటున్నారు వాళ్ళు. ఆ రోజు యోసేపు పట్టిన బాధ అంటే అది మామూలు బాధ కాదండి. ఏమంటున్నాడు? మనము అతని వేదన చూచి, మనము అతని వేదన చూచి కూడా కల్లారా మనము వినకపోతిమి, అందువలన ఈ వేదన మనకు వచ్చేనని ఒకనితో ఒకడు మాటలాడుకుంటున్నారు. మనకి ఇంత వేదనకు కారణం ఒకప్పుడు తమ్ముణ్ణి ఏడిపించామురా మనం. ఒకప్పుడు తమ్ముని ఏడిపించాం, వాడిని చాలా మనస్తాపానికి గురి చేశాం, వాడి కంట్లో నీళ్లు రప్పించాం, వాడు మన కాళ్ళ మీద పడ్డాడు, మన చేతులు పట్టుకున్నాడు, మన బ్రతిమిలాడాడు, అయినా మన మనసులు కరగలేదు, కర్కశంగా అమ్మేశాం. ఈరోజు అనుభవిస్తున్నాం అని ఆ రోజు అర్థమైందండి వీళ్ళకు. ఒకనొక రోజు అర్థమైపోయింది. అంటే చాలా అంటే చాలా బాధపడ్డాడు. మొత్తానికి ఇప్పుడు యోసేపును ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు యోసేపును అని అంటే ఐగుప్తుకు తీసుకెళ్ళిపోయారు వీళ్ళు. వీళ్ళు ఐగుప్తుకు తీసుకొని వచ్చిన తర్వాత ఐగుప్తులో మరల వీళ్ళు మరొకరికి యోసేపును అమ్ముకుంటున్నారు. వీళ్ళు వెళ్ళి మరలా ఎవరికి అమ్మారు అని అంటే రాజ సంరక్షక అధిపతిగా ఉన్నటువంటి పోతిఫరు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు అక్కడ ఐగుప్తులో, అతనికి అమ్మేశారు. అప్పటికి వయసు ఎంత యోసేపు వయసు అంటే 17, 18, 19 అంతే కదా మనం అనుకుంటాం, అంతే. అంటే మంచి టీనేజ్లో ఉన్నాడు, మంచి యవనంలో ఉన్నాడు. మంచి యవనంలో ఉండటమే కాదు, యోసేపు గురించి చెప్పబడిన మాట ఏంటంటే అతను మంచి సౌందర్యవంతుడు, మంచి రూపవంతుడు అని అతని కోసం రాయబడింది. అంటే చూడటానికి చాలా అందంగా ఉన్నాడు, మంచి అందగాడు, మంచి హ్యాండ్సమ్ అన్నమాట. ఎవరు? యోసేపు గారు. పోతీఫర్ ఇంట్లోకి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు పోతీఫర్ ఇంట్లోకి వచ్చిన తర్వాత సీన్ అంతా చూద్దాం. ఏమంటే ఇప్పుడు పోతీఫర్ ఇంట్లోకి వచ్చేసాడు. ఈ పోతీఫర్ ఇంట్లోకి వచ్చిన తర్వాత 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయంలో, ఆదికాండం 39వ అధ్యాయం మొదటి వచ్చిన, యోసేపును ఐగుప్తుకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడు రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరు ఒక ఐగుప్తుడు అక్కడ అతన్ని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీల యొద్ద అతన్ని కొనెను. మారుబేరం అన్నమాట అంటారు చూసారా మనం. మళ్ళీ వేరే వాళ్ళు కొనుక్కున్నారనమాట. యోసేపును కొనుక్కున్న తర్వాత యెహోవా యోసేపునకు తోడైండను. ఇప్పుడు ఒక ప్రశ్న, యెహోవా ఎవరికి తోడై ఉన్నాడట? యోసేపుకు తోడుగా ఉన్నాడట. మరి యెహోవా యోసేపుకు తోడుగా ఉంటే అదేంటండి ఆ బాధ యోసేపుకు? యోసేపుకి ఏంటండి ఆ కష్టం? ఇప్పుడు యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు. యెహోవా యోసేపుకు తోడై ఉంటే ఇప్పుడు యోసేపు జీవితం ఏమైనా బాగుందంటారా? తండ్రికి దూరం అయ్యాడు, ఏమంటే అన్నలకు దూరం అయ్యాడు, తోడబుట్టే తమ్ముడికి దూరం అయ్యాడు, ఊరుకు దేశానికి దూరం అయిపోయి అన్నల చేతనే మోసపరచబడిన వాడుగా.